మారుమూల గిరిజన ప్రాంతాల నుంచి ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేద రోగులు ఆసుపత్రిలోకి అడుగుపెట్టిన నుంచి తిరిగి ఆరోగ్యంగా కోలుకొని ఇంటికి వెళ్లే వరకు పూర్తి బాధ్యతలు వహించేలా మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ను రూపొందించడం జరిగిందని రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు బోనెల విజయచంద్ర, నిమ్మక జయకృష్ణ కొనియాడారు. parvatipuram మన్యం జిల్లా సీతంపేటలోని ప్రాంతీయ ఆసుపత్రి ప్రారంభోత్సవంలో మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరక్షరాస్యులైన గిరిజనులకు వైద్య సేవలను మరింత సులభతరం చేస్తూ జిల్లా collector doctor N Prabhakar Reddy Manyam helping hands అనే వినూత్న సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మంత్రి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ బాధ్యతలు స్వీకరించిన తరువాత తనదైన శైలితో ప్రవేశపెట్టిన ముస్తాబు రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలు మంచి ఫలితాలను ఇచ్చిందని, అది గుర్తించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి భామిని పర్యటనకు వచ్చినప్పుడు జిల్లా కలెక్టర్ కొనియాడటమే కాకుండా రెండు కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడం మంచి శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత నెలన్నర రోజులుగా ఒక చిన్న ప్రయత్నంతో ఇక్కడ మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, పేదలు, వృద్ధులు, అవసరం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే హాస్పిటల్స్కి వస్తున్నారో వాళ్ళకి ఒక ఇబ్బంది లేకుండా హాయిగా హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఒక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ సిస్టమ్ ఒకటి తీసుకురావడం జరిగింది. ఇది ఈరోజు మనకు స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్య గుమ్మడి సంధ్యారాణి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇది మేము గత నెలన్నరగా ట్రయల్ రన్ చేసాం. సెకండరీ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా రన్ చేయడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా ఈ సేవలు చాలా బాగున్నాయని చెప్పి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్గా పనిచేసినటువంటి వాళ్ళు కూడా చాలా సంతృప్తి కలిగింది ఈ సేవ అందించిన తర్వాత అనేటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటివరకు సుమారుగా 2000 మంది నమోదు చేసుకోవడం జరిగింది. అందువల్ల ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, వృద్ధులు, డిజేబుల్డ్ ఉన్నటువంటి వాళ్ళు, ఏదైనా ఇంపార్టెంట్ ఒక్కరే ఉండి తోడు లేనటువంటి వాళ్ళు, సహాయం అవసరమైనటువంటి వాళ్ళకి హాస్పిటల్ ఆవరణ లేక రాగానే వాళ్ళకి మనం ఒక వ్యక్తిని తోడిచ్చి ఒక VIP treatment అందే విధంగా.
ఇక